హాయ్ వ్యూవర్స్, ఏపీ రాజధాని అమరావతి గురించి వీడియోలో చెప్పుకుందాం. ఎవరు అవునన్నా కాదన్నా ఏపీ రాజధాని అమరావతి అనేది ఇది ఫిక్స్ అవ్వాల్సింది. గత ఎన్నికల ముందు వైసీపీ మూడు రాజధానులు అంటూ చెప్తూ వచ్చింది, కానీ ఎన్నికల్లో ఆ ప్రభావం ఏమాత్రం కనిపించలేదు. ఇక రాజధాని జిల్లాలైన కృష్ణా అవ్వచ్చు, గుంటూరు అవ్వచ్చు, వైసీపీకి ఘోర ఓటమి ఎదురైంది. కూటమి అద్భుత విజయం సాధించింది. సో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు అవుతుంది. స్పీడ్గా అమరావతిపై ఫోకస్ చేస్తుంది. ఆ చంద్రబాబు పదే పదే అమరావతి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. నిర్మాణాలను కూడా కొనసాగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇంకా రాజధానిగా అమరావతిని మార్చే అవకాశం ఉండదు. మరోవైపు గజెట్ నోటిఫికేషన్ కూడా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అయితే వైసీపీ స్టాండ్ కూడా క్లియర్గా మారినట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే జగన్ నేరుగా ఇప్పటివరకు అమరావతి మీద ఎలాంటి కామెంట్స్ చేయకపోయినప్పటికీ ఆ పార్టీలో కీలక నేత అయిన సజ్జల రామకృష్ణారెడ్డి ఇకపై అమరావతి రాజధాని ఒక కాన్క్లేవ్లో క్లియర్గా చెప్పారు. సో వైసీపీ కూడా ఇంకా రాజధానిగా అమరావతి అని ఒప్పుకునే పరిస్థితే కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో కూటమి కూడా అమరావతిపై ప్రత్యేకంగా ఫోకస్ చేస్తుంది. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే అమరావతిలో ఎలాంటి శాశ్వత నిర్మాణాలు చెప్పలేదు. గతంలో ఆ చేపట్టే నిర్మాణాలన్నీ హైకోర్టు అవ్వచ్చు, లేదా అసెంబ్లీ అవ్వచ్చు, ఆ సచివాలయం అవ్వచ్చు, ఇవన్నీ తాత్కాలికమని చెప్పింది. కానీ ఈ టర్మ్లో ఖచ్చితంగా శాశ్వత భవనాల నిర్మాణంపై ఆ కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఇందులో భాగంగా ఆ భారీ ఎత్తున ఒక అద్భుతమైన ఐకానిక్ బిల్డింగ్ నిర్మాణానికి ప్రారంభోత్సవానికి సిద్ధమవుతుంది. ఈ నెల పదమూడవ తేదీన ఈ నిర్మాణం ప్రారంభం కానుంది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా ఈ భవన నిర్మాణ శంకుస్థాపనలో పాల్గొనున్నారు. ఈ నెల పదమూడవ తేదీన సిఆర్డీఏ భవనానికి శంకుస్థాపన జరగనుంది. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా ఆ భారీగా జరుగుతున్నాయి. సాధారణంగా అమరావతి నిర్మాణాన్ని అంతా పర్యవేక్షించేది సిఆర్డీఏ భవనం. సో సిఆర్డీఏ చాలా కీలకం అమరావతి అభివృద్ధిలో. అందుకోసమే సిఆర్డీఏకి ప్రత్యేకించి చాలా అద్భుతమైన భవనం ఉండాలని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. అందులో భాగంగా చాలా డిజైన్లు పరిశీలించిన తర్వాత ఒక అద్భుతమైన డిజైన్కి ఓకే చెప్పారు. ఈ సిఆర్డీఏ భవనంతో పాటు పలు జాతీయ బ్యాంకులు ప్రధాన కార్యాలయాలకు కూడా శంకుస్థాపన చేయనున్నారు. ఆ చాలా వరకు కేంద్ర జాతీయ బ్యాంకులన్నీ అమరావతిలో తమ కార్యాలయాలు పెట్టడానికి ఇప్పటికే సిద్ధమయ్యాయి. వాటికి సంబంధించి భూ కేటాయింపులు కూడా జరిగాయి. ఇటీవల జరిగిన బ్యాంకర్ల సమావేశంలో కూడా దీనిపై నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ సమావేశంలో కూడా ఏ సంస్థకు ఎంత భూమి కేటాయించ అనే దానిపై కూడా చర్చించి ఆమోద ముద్ర వేశారు. సో త్వరలోనే ఈ పనులన్నీ ప్రారంభం కానున్నాయి. కాబట్టి శాశ్వత భవనాల నిర్మాణాలపై ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. అవన్నీ త్వరలో మొదలు కానున్నాయి అనేది క్లియర్ గా మనకు అర్థమవుతుంది. అయితే ఎంత కాలంలో పూర్తి చేస్తారు, ఆ డిజైన్లు చెప్పినట్టే చేస్తారా? మరోవైపు అమరావతికి వరద ముంపు ఉందనే ప్రచారం జరుగుతుంది. భారీ వరదలు వచ్చినప్పుడు చూస్తే వైసీపీ సోషల్ మీడియాలో భారీగా ప్రచారం చేసింది అమరావతి మునిగిపోయిందని. దాని మీద టీడీపీ కౌంటర్ ఇస్తూ అలాంటిది ఏం జరగలేదు, ఫేక్ వీడియోలు పెడుతుందని టీడీపీ కౌంటర్ ఇచ్చింది. ఆ వాస్తవాలు ఎలా ఉన్నాయనేది ఆ ప్రచారమే మాత్రం ఇటు టీడీపీ కానీ అటు వైసీపీ కానీ ప్రజలకు వాస్తవాలు తెలియనివ్వట్లేదు. కేవలం ఆ రాజకీయంగా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడానికి ఇలాంటి ఆరోపణలన్నీ చేస్తున్నాయి. వాస్తవం ఏంటనేది పూర్తిగా మనకి ప్రస్తుతం అక్కడ పనులు చూసుకుంటే శరవేగంగానే జరుగుతున్నాయి. రోడ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి, ఆ బిల్డింగ్ నిర్మాణాలు జరుగుతున్నాయి, అలాగే రియల్ ఎస్టేట్ వెంచర్లు కూడా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా ఒక్క శాశ్వత భవనం అయినా పూర్తి నిర్మించగలిగితే మిగిలిన భవనాలు వాటంత వాటంతటవే రూపొందుకుంటాయి. మరోవైపు జాతీయ అంతర్జాతీయ యూనివర్సిటీలు కూడా స్థలాలు కేటాయించారు. ఎస్ఆర్ఎంటీ ఇప్పటికే వర్క్ కూడా ప్రారంభించింది. ఇలాగే జాతీయ యూనివర్సిటీలు అనేక రాజధానిలో అంటే అమరావతిలో కార్యాలయాలను ప్రారంభించేందుకు సిద్ధమయ్యాయి. ఇప్పటికే పనులు కూడా ప్రారంభమయ్యాయి. సో చూడాలి ఖచ్చితంగా కూటమి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా లేదన్నది. శాశ్వత భవనాలు కానీ ఈ మూడేళ్లలో అంటే ఇంకా మూడున్నరేళ్ళు అధికారం ఉంది ఈ ఈ టర్మ్లో. సో ఈ మూడున్నరేళ్లలో ఎంతవరకు పనులు చేయగలుగుతుంది అనే దాని మీద అమరావతి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే సగానికి పైగా వర్కులు చేయగలిగితే అప్పుడు జగన్ ఒకవేళ మళ్ళీ వచ్చినా కానీ వాటిని మార్చడానికి అవకాశం ఉండదు. ఖచ్చితంగా అమరావతిని రాజధానిగా కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. అదే టైంలో ఇలాంటి అవకాశం లేకుండా చట్టబద్ధత కల్పించేలా గజెట్ నోటిఫికేషన్ రావాల్సి ఉంటుంది. మరి కూటమి ప్రభుత్వం ఆ దిశగా ఎంతవరకు ప్రయత్నం చేస్తుందనేది చూడాలి.